ఐదు సంవత్సరాల రాక్షస పాలనకు చరమగీతం పాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూటమి సభ్యులను గెలిపించిన ఒక చారిత్రాత్మక రీతిలో నూట అరవై నాలుగు స్థానాల్లో తీర్పు అందించారు. నేడు నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ మరియు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా వీరికి కదిరి జనసేన పార్టీ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సంక్షేమంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి కూడా పట్టం కడుతూ గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాలకు స్వస్తి పలికి జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల కూటమికే గెలుపు కట్టబెట్టారు. వీరి నిర్ణయాన్ని గౌరవిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాము. కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేయనున్న శ్రీ కందికుంట వెంకటప్రసాద్ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల తరపున అభినందనలు తెలియజేస్తున్నామని జనసేన పార్టీ ఉమ్మడి అనంతపురం జిల్లా కార్యక్రమాల నిర్వహణ కమిటీ సభ్యులు లక్ష్మణ కుటాల తెలిపారు. ఈ కార్యక్రమంలో కదిరి నియోజకవర్గం I T wing coordinator Porakala Rajendra Prasad, కార్యదర్శి ఇనోద్దీన్, చక్రధర్బాబు, అజయ్, ఇర్ఫాన్, అక్బర్, నరేష్, గణేష్, రూపేష్, కలం, చక్రి తదితర జనసేన పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. లక్ష్మణ్ కుటాల జిల్లా కార్యక్రమాల నిర్వహణ కమిటీ సభ్యులు, కదిరి జనసేన పార్టీ పట్టణ ఉపాధ్యక్షులు.
మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు చాలా సంతోషించదగిన విషయం. ఈనాటి నుంచే మనం నవ్యాంధ్రప్రదేశ్కు అభివృద్ధికి బాటలు పడుతున్నాయని ప్రతి ఒక్కరూ మేము భావిస్తున్నాం. ఈనాడు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కూటమి సభ్యులుగా ఏర్పడినటువంటి జనసేన మరియు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీలో కీలక పాత్ర పోషించినటువంటి మన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరియు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, మన నా భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారికి ఈనాడు మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. వీరి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని, అలాగే కదిరి నియోజకవర్గంలో జనసేన మరియు బీజేపీ, టీడీపీ అభ్యర్థిగా గెలిచినటువంటి శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థాయి కలగాలని మేము ఆకాంక్షిస్తూ జై జనసేన, జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జై జై. నియోజకవర్గంలో Janasena party and B J P and T D P మూడు కూటమి ఏర్పడినందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు నాలుగోసారి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు చాలా అభినందనంగా ఉంది. అలాగే మన ఉప ముఖ్యమంత్రిగా శ్రీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో చాలా మంది పాల్గొన్నారు. అలాగే మూడవసారి మన ప్రధానమంత్రిగా ఎన్నికైన శ్రీ నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మన ముఖ్య అతిథులుగా వచ్చిన శ్రీ లక్ష్మణన్న గారికి, అలాగే పార్టీ మెంబర్స్ అయిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చాలా చోట్ల జనసేన కార్యకర్తలు అండ్ బీజేపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు అందరూ పాలు పంచుకొని ఈ కూటమి విజయోత్సవంగా చేసినందుకు చాలా అభినందనంగా ఉంది. ముఖ్యంగా ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరూ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ కూటమి ముందుకు వెళ్ళాలని, అదేవిధంగా ప్రజలకి మేలు చేయాలని చెప్పి ఆ ప్ర ముందుకు సాగుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే శ్రీ నరేంద్ర మోడీ గారు మనకి మద్దతుగా తెలిపి సో ఈ కూటమి విజయానికి ముందుకు వచ్చినందుకు ఆయనకు కూడా చాలా, అదేవిధంగా ప్రజల్లో మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల అల్లర్లు ఇవన్నీ జరుగుతున్నాయి. సో అవి కూడా అరికడతారని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్య ఉద్దేశంతో చెప్పడం జరిగింది. వ్యక్తిగతంగా ఎవరు ఏ తరపున కూడా పోయి గొడవలు చేయకండి. సో ఏది కూడా సొంత నిర్ణయాలు తీసుకొని అధికారం చేతిలోకి వచ్చింది కదా అని చెప్పి కూర్చొని మనము ప్రశాంతంగా కూర్చొని అధికారం చలాయించుకోవడం కాదని చెప్పి ఆ పద్ధతి కాదని చెప్పి కూడా మన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సో అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ డెసిషన్ తీసుకొని ప్రజలు బాగుంటేనే అందరూ మనం కూడా బాగుంటాము, ప్రజలు మెయిన్ ముఖ్యం అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే శ్రీ మన
చెప్తా.